Friends, అందరికీ నమస్కారం. ఈ నెల 14వ తారీఖున Ambedkar జయంతి. దీన్ని ఎలా చేసుకోవాలి? Ambedkar జయంతి రోజు ఏం చెయ్యాలి? Babasaheb Ambedkar ఆయన ఒక జ్ఞానానికి, is a symbol of knowledge, నేను ప్రతిసారి చెప్తా ఉన్నాను. ఆయన ఒకటి చెప్పారు, religion in the sense of morality must therefore remain the governing principle in every society. ఆయన ఈ మొరాలిటీ కోసం, జస్టిస్ కోసం ప్రవేశపెట్టిన బిల్లులు సామాన్య ప్రజల జీవితాల్లో ఎలా మార్పు తీసుకొచ్చాయో దాని గురించి ఈ Ambedkar జయంతి రోజు మనం అందరం మాట్లాడదాం. పిలవండి, ఓన్లీ ఎస్సీలు కాదు, ప్రతి ఒక్కరిని పిలవండి. ఎందుకంటే అంబేద్కర్ తీసుకొచ్చిన రాజ్యాంగం వల్ల ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలతో పాటు ప్రతి మహిళ కూడా దీనివల్ల లబ్ధి పొందింది. మరి ఆయన చేసిన మేలు గురించి అందరినీ పిలిచి Ambedkar జయంతి అన్నది ఒక మంచి పండగలా చేయండి. Ambedkar is for all, Ambedkar అందరి వాడు అని చెప్పండి. మొదటగా ఆయన భారత రాజ్యాంగ నిర్మాత. He is the chief of Indian Constitution. ఈ రాజ్యాంగం మనకి బంగారు పునాది లాంటిది. దీనివల్లే రైట్స్, స్వేచ్ఛ, న్యాయం వచ్చాయి. Ambedkar has warned, if the boundary drawn is not natural, it will put the safety and security of the people of India in great jeopardy. ఈ రోజున మనం గౌరవంగా బతకడానికి ఇది ఒక బిగ్ రీజన్. రెండవదిగా, మహిళలకు ఆస్తి హక్కు, విడాకుల హక్కు, సమాజంలో పురుషులతో సమానంగా హక్కు తెచ్చారు. Hindu Code Bill ద్వారా ఆయన ఈ చేంజెస్ కోసం పోరాడారు. ఈరోజు మన అమ్మాయిలు, మన అక్కలు ప్రాపర్టీ పొందగలరు, అన్యాయమైన మ్యారేజెస్ నుంచి భయపడగలరు. ఇది అంబేద్కర్ గారి కృషి వల్లే మనందరికీ వచ్చింది. చెప్పండి మహిళలందరికీ. మూడవదిగా, మనందరి ఓటు హక్కు. గతంలో వాయిస్ లేని రోజులవి. ఆయన ఈ రైట్ని రాజ్యాంగంలో పెట్టారు, vote to right, vote to right for all. ఎందుకంటే మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు భూమి ఉన్న అతి కొంతమందికే ఓటింగ్ రైట్స్ ఉండేవి. అంబేద్కర్ గారు ఓటు రైట్ తీసుకొచ్చి అందరికీ కూడా ఓటు హక్కు కల్పించారు. He said, I believe in the will of the people. దేశంలో ఉన్న ప్రతి ఒక్కడు కూడా ఓటు హక్కు పొందాలని కోరుకున్నాడు. ఈరోజు గ్రామాల్లో రైతైనా కార్మికుడైనా ఓట్ చేసే లీడర్స్ని ఎన్నుకోగలం. ఇది అంబేద్కర్ గారు మనందరికీ ఇచ్చిన ఒక ప్రెషియస్ గిఫ్ట్. నాలుగవది, కార్మిక చట్టాలు, లేబర్ లాస్. కష్టపడే వాళ్లకు న్యాయమైన వేతనం, వాళ్ళ రైట్స్ కోసం Ambedkar గారు పనిచేశారు. ఈరోజు కూలీలు, వర్కర్స్కి కనీస జీతం, సమ్ ప్రొటెక్షన్ ఉందంటే ఖచ్చితంగా అది Ambedkar గారు ఫోర్సీ చేసిన విజన్ వల్లే. ఐదవది, హిందూ మ్యారేజ్ యాక్ట్. ఈ చట్టం వల్ల మ్యారేజెస్ లీగల్గా జరుగుతాయి. బహుభార్యత్వం ఆగిపోయింది, మహిళలకు రక్షణ వచ్చింది. ఈరోజు ఫ్యామిలీస్ స్థిరంగా, ఈక్వల్గా ఉన్నాయంటే ఈ హిందూ మ్యారేజ్ యాక్ట్ అనేది ఒక ముఖ్య కారణం. లేదంటే ఇంతకుముందు బహుభార్యత్వం ఉండేది. రాజ్యాంగం ద్వారా డిగ్నిటీ వచ్చింది. చట్టాలతో జీవితాలను ఈజీ చేశారు. He wrote, Ambedkar గారు రాశారు, "Knowledge is power in every field of life." ఈరోజు మనం చదువుకోగలం, జాబ్స్ పొందగలం, అన్యాయం జరిగితే కోర్టుకు వెళ్ళగలం. రైతు నుంచి కార్మికుడి వరకు ఆయన టచ్ ఇది. ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా ఈ రాజ్యాంగం రాశారు. సోదర సోదరీమణులారా, Ambedkar జయంతి కేవలం ఒక రోజు కాదు. It's wake-up call. ఆయన జ్ఞానానికి ప్రతీక. నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను, he is the symbol of knowledge. ఆయన మనందరికీ చెప్పారు, "We can be a nation only through social amalgamation." Amalgamation అంటే సమ్మేళనం, అందరూ ఒక్కటిగా కలవడం. ఆయన ఇచ్చిన ఈ రైట్స్ని యూజ్ చేసుకుని కులం, మతం భేదం లేకుండా అందరినీ కలుపుకొని ముందుకు సాగుదాం. Let's build his dream. స్వేచ్ఛ, సమానత్వం, సోదరీభావంతో నిండిన సమాజం కోసం. జై భీమ్. హ్యాపీ Ambedkar జయంతి. జై భారత్.